Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ దమ్ బిర్యానీ. ఈ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా, సింపుల్గా, పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా. బిర్యానీ చేసే బౌల్లో ఒక కప్పు కాలీఫ్లవర్, ఒక కప్పు క్యారెట్, బీన్స్, ఆలు, పచ్చి బఠానీ, ఒక కప్పు పెరుగు, ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్టు, 4 పచ్చిమిరపకాయల చీలికలు, ఒక స్పూన్నర కారము, అర స్పూన్ పసుపు, గరం మసాలాలు లవంగాలు, యాలకులు, చెక్క, షాజీరా, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, అరకట్ట పుదీనా, అరకట్ట కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి, ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్, ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ఆనియన్స్ ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్. ఒక స్పూన్నర ఉప్పు వేసి ఈ మసాలా మొత్తం మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ రైస్ కోసం ఒక బౌల్ పెట్టి వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేడైన తర్వాత మసాలాలు లవంగాలు, యాలకులు, చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ వేసుకుని కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ను వేసుకోవచ్చు. ఈ మసాలాలను అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసి కుక్ చేసుకోవాలి. ఈ రైస్ను వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అంతకంటే ఎక్కువసేపు కలిపితే రైస్ విరిగిపోతుందని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఒక 60-70% ఉడికిన రైస్ని 60 నుంచి 70% ఉడికిన రైస్ని 2 లేయర్స్లా వేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఈ మిగతా రైస్ను కూడా మొత్తం వేసుకోవాలి. నీళ్ళను తీసి పక్కన పెట్టుకోవాలి. పాలల్లో కుంకుమ పువ్వు కలిపి ఈ వాటర్ని రైస్పై వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ముందుగా ఫ్రై చేసుకోగా మిగిలిన ఆనియన్స్ను కూడా వేసుకోవాలి. మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఈ బిర్యానీ బౌల్ని స్టవ్ పై పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద, 8 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన 15 నిమిషాల తర్వాత చూడండి, బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చింది.
నా స్టైల్లో ఈ వెజ్ దమ్ బిర్యానీని ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా కరెక్ట్గా వస్తుంది. బయటనేమో చల్ల చల్లగా వర్షం పడుతుందండి. ఈ వేడివేడి బిర్యానీని పెరుగు రైతాతో కలుపుకుని తింటే ఎంత బాగుంటుందో కదా. వెజ్ దమ్ బిర్యానీ మీకు నచ్చిందా? నేను మీకోసం కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. మీరు మాత్రం ఏం చేయాలి? నా వీడియోస్ని లైక్ చేయాలి, షేర్ చేయాలి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవాలి.